అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, సరస్వతీదేవి సరస్వతీదేవి విగ్రహాల కలెక్షన్స్ అయితే చేయమని అడుగుతున్నారు. సో చిన్న సైజులో అంటే పిల్లల కోసం, లేదా హాస్టల్లో ఉండే పిల్లల కోసం, వాళ్ళ కోసం. సో ఈ రోజు నేను సరస్వతీదేవి అమ్మవారి విగ్రహాలు అంగుష్టం సైజు నుంచి అడుగు సైజు వరకు చూపిస్తాను. ప్రత్యేకంగా సరస్వతి అమ్మవారి విగ్రహాల కలెక్షన్ అన్నమాట. సో ఇంకా మన ప్రోడక్ట్స్ లైక్ అయితే వెళ్ళిపోదాం. మొదటగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి హంసవాహనం మీద ఉన్న సరస్వతీదేవి అమ్మ అమ్మవారు అనమాట. మనకి మూడు అంగుళాలు వస్తున్నారు, కరెక్ట్గా మూడు అంగుళాలు ఎత్తులో వస్తున్న అమ్మవారు హంసవాహనిగా చక్కగా హంసవాహనం మీద ఆ, ఉన్- కూర్చుని ఉంటారనమాట చతుర్భుజాలతో. సో ఈ అంటే మనకి మోడల్స్లో వచ్చేటప్పటికి ఇదొక మోడల్, ఇంకోటి ఇక్కడ మీకు డీటెయిలింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్లస్ అది కాక ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కింద పీఠము, అలాగే అమ్మవారి ఒక పాదు పాదాలు, అలాగే అమ్మవారి ఒక వీణ, ముఖం, కిరీటం, అలాగే వెనకాలన్న కురులు, హంస, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది అనమాట. అలాగే ఇంకోటి యాక్చువల్గా మనకి సరస్వతీదేవి అమ్మవారు హంస వాహనాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, మెయిన్ హంస అనేది ఎలా అయితే పాలని నీళ్ళని కూడా సపరేట్గా చేసి, ఆ, అంటే స్వచ్ఛమైన పాలని ఎలా అయితే నీళ్ళలోంచి వేరు చేయగలగదో, అలాగే మనకి జ్ఞానం అనేది చెడును తీసి మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనమాట. అంటే చెడు లక్షణాల వైపు వెళ్ళకుండా, చెడు వాటి మీద కాంక్ష లేకుండా వాటిని క్లీన్ చేసి మనకి ఏదైతే కావాల్సిన జ్ఞానం ఉందో భవిష్యత్తు త- మన భవిష్యత్తుకి అవ్వచ్చు, లేదంటే మనకి అజ్ఞానంలో ఉన్నదాన్ని జ్ఞానం వైపు మళ్ళించడానికి అవ్వచ్చు. అన్ని రకాలుగా హంస అనేది చాలా ప్రత్యేకమైన జీవ అనమాట. సో అది హంస వల్లే జరుగుతుంది. పాలని నీళ్ళను కూడా వేరు చేసే తత్వం ఉన్న ఆ జంతువు ఏదవుతుందంటే అది హంస, సారీ పక్షి ఏదవుతుందో అది హంస. సో అలాంటి హంస వాహనాన్ని కలిగి ఉంది కాబట్టి సో మనకి సరస్వతీదేవి ఆ ఒక్క తత్వాన్ని మనకి చూపిస్తుంది అనమాట, వా ఆ హంస వాహనాన్ని స్వీకరించి. సో అలాగే సరస్వతి అమ్మవారు చక్కగా మనం ఆ, పిల్లలకి ఇవ్వచ్చు. రోజు మీకు మనం ఆడుకోవడానికి పిల్లలకి బొమ్మలు ఇస్తూ ఉంటాం కదా, ఆ బొమ్మ బదులు సరస్వతీదేవిని ఇచ్చి రోజు ఈ- ఈవిడే మీ ఈ- ఈ అమ్మని ఆ, ఈ- ఈ అమ్మవారినే మీరు చక్కగా ఆ, అమ్మ మీకు అమ్మ అనమాట, మీకు చదువుని ప్రసాదించేది ఈ అమ్మవారే. సో ఈ అమ్మని మీరు రోజు పూజ చేసుకోండి నాన్న, మీకు చాలా మీరు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. అలా మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం అలవాటు చేయటం వల్ల వాళ్ళల్లో కూడా రోజు ఎలా వస్తుంది అంటే, ఆహా సో రోజు సరస్వతి అమ్మవారికి చక్కగా మనం పూజ చేసుకుని వెళ్ళాలి, అంటే పూజ కాదు దండం పెట్టుకుని వెళ్ళాలి, సో చదువుల తల్లి అనమాట అని మనకి పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం ఒక ఒక మార్గాన్ని చూపించినట్టు అవుతుంది. సో ఇది మూడు అంగుళాలు వస్తున్న మోడల్ అనమాట. ఇదొక కలెక్షన్.
సో తర్వాత నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి కమలంలో ఉన్న సరస్వతి అమ్మవారు అనమాట. మనకి ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు. ఇక్కడ కమల రేఖలు ఇవన్నీ కూడా వెడల్పు ఎక్కువగా వస్తాయి, లోతు తక్కువ వెడల్పు ఎక్కువ. ఇక్కడ కమల రేఖలు చూడండి, మీకు తెలుస్తుంది కదా. అలాగే అమ్మవారు ఒక ముఖం కూడా మీకు డిఫరెంట్, అంటే ఇదొక మోడల్ అన్నమాట. అలాగే అమ్మవారి అంతకుముందు అక్కడ లలితాసనంలో ఉంటే ఇక్కడ పద్మాసనంలో కూర్చుని ఉన్నారు. అలాగే చతుర్భుజాలతో చక్కగా అందంగా ఉంటారనమాట అమ్మవారు. సో ఇంకోటి అలాగే వెనక భాగం కూడా చూపిస్తున్నాను. వెనక భాగం అమ్మవారి కిరీటం కానీ, వెనక ఆ కిరీటంలోంచి వచ్చిన కురులు కానీ ప్రతిదీ కూడా మనకి చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుంది అనమాట. సో ఇది ఫోర్ ఇంచెస్లో వస్తున్న మోడల్. ఇది ఒక కలెక్షన్. చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మళ్ళీ మీ కమలంలో సరస్వతి అమ్మవారు. ఇంతకుముందు చూసిన విగ్రహానికి ఈ విగ్రహానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ కమల రేఖలు చూడండి, అక్కడేమో మనకి ఫ్లాట్నెస్ వచ్చింది, అంటే వెడల్పు వచ్చింది. ఇదేమో గుండ్రాకారం వస్తుంది కమల రేఖలు. అలాగే రేఖల ఒక లోతు అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా అమ్మవారు వచ్చేటప్పటికి సేమ్ చతుర్భుజాల్లో అలాగే ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా పద్మాసనంలో ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మవారిని చూస్తే మనకి వెనకాల సూర్యుడి కిరణాలు అమ్మవారికి అలంకారప్రాయంగా ఉన్నట్టుంటది. అలాగే కిరీట అలంకారం, అమ్మవారు ఒక ముఖం కానీ ఆ చైతన్యం కానీ ఇందులో చాలా చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారు ఒక నగలు. సో ఇంతకుముందు నేను చూపించిన మోడల్ అనేది ఒకసారి మీకు చూపిస్తాను డిఫరెన్స్ అనేది తెలియటానికి. ఇంతకుముందు నేను చూపించిన మోడల్ ఇప్పుడు ఈ మోడల్ అనమాట. ఈ విగ్రహం వచ్చే మన ఫోర్ ఇంచెస్ వస్తే ఈ విగ్రహం వచ్చేటప్పటికి మనకి నాలుగున్నర అంగుళాలు వస్తుంది. ఈ కమల రేఖలు అనేది వేరు, అంటే ఇక్కడ మీకు ఏంటంటే వెడల్పు వచ్చింది, ఇక్కడ లోతు తక్కువ. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే లోతు ఎక్కువ, గుండ్రపాకారం వచ్చింది. సో మీకు క్లియర్గా తెలియటానికి ఒకసారి పక్కన పక్కన పెట్టి చూపిస్తున్నాను. So four four and half ఇంచెస్లో వస్తున్న మోడల్స్ అనమాట. ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మనకి మకర తోరణంలో వస్తున్న మకర తోరణంతో వస్తున్న అమ్మవారు అనమాట. ఇంతకు ముందన్ని కమలము హంస హంసవాహనం మీద కమలంలో కూర్చున్న అమ్మవారు అయితే ఇక్కడ మకర తోరణం వచ్చి పీఠం మీద కూర్చున్న అమ్మవారు. ఆ పీఠానికి కూడా కింద కమల రేఖలు అనేది డిజైన్ ఇచ్చి అలాగే ఆ పైన అమ్మవారు చక్కగా మీకు ఇక్కడ కూర్చుని ఉంటారు చూడండి. అయితే ఇక్కడ విగ్రహ రూపం అనేది మనకి ఒక రెండున్నర అంగుళాలు వస్తూ ఉంటుంటే పీఠమును మకర తోరణం కలిపి అదొక మీకు రెండు అంగుళాల పైనే వస్తుంది, రెండున్నర అంగుళాల పైనే వస్తుంది. సో ఎటు చూసినా కూడా మనకి ఐదున్నర అంగుళాల్లో వస్తున్న విగ్రహం మీడియం సైజులో ఉంటుంది. అలాగే మనం చక్కగా సరస్వతీదేవి పూజ అప్పుడు ఆవిడ ప్రత్యేకంగా మనం చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి పైన ఒక మకర తోరణము, అలాగే చుట్టూర్తా కూడా మకర తోరణం ఒక డిజైన్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుండి అమ్మవారి కిరీట అలంకారం కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అలాగే వెనక భాగం చూపిస్తున్నాను. వెనక భాగం వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ సాలిడ్ లుక్ అనేది వస్తుంది, ఏ డిజైన్ లేకుండా. ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు అమ్మవారి ఒక అమ్మవారి యొక్క వెనక భాగం అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్న ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్న సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం విత్ మకర తోరణం అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మనకి ఐదు అంగుళాల్లో వస్తున్న విగ్రహం. ఇక్కడ ఏంటంటే మనకి పీఠం వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి పీఠం. సో స్క్వేర్ పీఠం మీద మీకు ఫుల్ గా డిజైన్ అనేది బార్డర్ డిజైన్ వచ్చింది. అలాగే అమ్మవారు కమలంలో కూర్చుని ఉంటారు, ఒక ఎత్తైన కమలంలో లలితాసనంలో కూర్చుని ఉంటారు. అలాగే అమ్మవారి యొక్క విగ్రహమే మనకి నాలుగు అంగుళాలు వస్తుంది అనమాట, నాలుగున్నర అంగుళాల దాకా వస్తుంది. సో చాలా చాలా బాగుంటారు. ఇది కూడా మనకి మీడియం సైజ్ విగ్రహంలోనే వస్తుంది అనమాట. ఆ వీణ ధరించి అది కూడా ప్రతిదీ కూడా. సో ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, కింద చౌకీ అయితే ఎంత పెద్దగా ఉందో, అలాగే అమ్మవారి కురులు కానీ వెనక భాగం కానీ చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ తో వస్తుంది అనమాట. సో ఇది షైనీ లుక్ తో వస్తుంది. సో ఇదొక మోడల్. నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మీకు కమల పీఠం మీద కూర్చున్న అమ్మవారు. యాక్చువల్గా ఇంతకుముందు మీరు చూసిన అమ్మవార్లందరూ ఒక ప్యాటర్న్ అయితే ఈ అమ్మవారు చాలా చాలా స్పెషల్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కిరీటం చూడండి, మనకి ఆ చుట్టూతో కూడా పద్మాలంకారంలో కిరీటం, ఒక కిరీటం బ్యాక్ సైడ్ అలంకారం, అలాగే అమ్మవారు ఒక ముఖం, కళ్ళు, బొట్టు, కిరీటము, అలాగే అమ్మవారి చేతిలో జపమాల, వేదాలు, తర్వాత అమ్మవారి ఒక చీర అలంకరణ, ఆ చీర కుచ్చులు, సో ప్రతిదీ కూడా బాగుంటది. అలాగే చక్కగా మనం అమ్మవారికి అమ్మవారిని మనం ఇది రీస్టాక్ అయిన ఐటమ్ అనమాట. ఇంతకుముందు కమల పీఠాలు వచ్చినాయి కదా, సింహాసనాలు, సో ఇది రీస్టాక్ అయిందనమాట. సో ఇందులో నేను అమ్మవారిని ఇలా పెడుతున్నాను. చక్కగా మనం లక్ ఇలా అమ్మవారిని చక్కగా ఇందులో పెట్టుకోవడం అంటే ఈ విగ్రహం పరంగా అయితే మనకి ఐదు అంగుళాల్లో వస్తున్న స్పెషల్ డిజైన్ విగ్రహం అమ్మవారు. ఆ అమ్మవారితో పాటు నేను ఈ సింహాసనాన్ని కూడా కలిపి చూపిస్తున్నాను. ఇది కూడా కమలపీఠంలో ఉన్న సింహాసనం విత్ రీస్టాక్ అయింది. సో మనకి ఈ మకర తోరణానికి అటు ఇటు మనకి రాజ్ దర్బార్లో ఇలా గంట కొట్టి మోగిస్తారు కదా ఎవరినైనా రమ్మంటానికి. సో అలాంటి ఆర్చ్ అనేది ఈ రెండింటికి మధ్యలో ఫిట్టింగ్ వస్తుంది. పైన కీర్తిముఖుడు, అటు ఇటు వచ్చేటప్పటికి హంసలు ఏనుగు తొండాల్లాగా మనకి ఆ కనిపించే ఒక ఆర్ట్స్ అన్నమాట, ఆర్ట్. సో ఇంకా చుట్టూ ఇంకా కిందంతా కూడా కమలం బేసు. ఇలా చక్కగా మన సరస్వతి అమ్మవారిని కావచ్చు, లక్ష్మీ అమ్మవారిని కావచ్చు, గణపతిని కావచ్చు, ఎవరినైనా ఇందులో మనం అలంకారం చేసుకోవచ్చు. సో ఈ అమ్మవారు అయితే ప్రత్యేకంగా మనకి ఐదు అంగుళాల్లో ఎల్లో యాంటిక్ మ్యాటిక్ ఫినిషింగ్ తో వస్తున్నారనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహాలు వచ్చేటప్పటికి మీకు కాపర్లో కాపర్లో వచ్చిన కలెక్షన్స్. ఈ మూడు కూడా కాపర్ మోడల్స్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు సరస్వతి అమ్మవారు కమలంలో కూర్చుని ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ ఆ అంగుళన్నర నుంచి రెండు అంగుళాలు అంగుష్టం సైజులో వస్తున్నారు. సో ఇది కమలం బేస్లో వస్తున్న మోడల్. అలాగే ఇంకో సరస్వతి అమ్మవారు వచ్చేప్పటికి మనకి చౌకీ మీద పీట మీద కూర్చున్న అమ్మవారు. ఇంకో మోడల్ వచ్చేప్పటికి కమలంలో కూర్చున్న అమ్మవారే కానీ కాకపోతే పెద్ద సైజు, మనకి ఒక మూడు అంగుళాల ఎత్తులో వస్తున్నారు. సో మూడు మోడల్స్ చూపిస్తున్నాను. ఈ విగ్రహము ఈ విగ్రహం ఒకే మోడల్, కానీ ఈ మధ్యలో ఉన్న మోడల్ వచ్చేప్పటికి పీట మీద కూర్చున్నారు. ఇక్కడ కమలంలో కూర్చున్న సరస్వతి అమ్మవారు, పీట మీద కూర్చున్న అమ్మవారు, అలాగే కమలంలో కూర్చున్న అమ్మవారు చిన్న సైజు. ఇలా మూడు రకాల మోడల్స్ ఉన్నాయి. వీటితో పాటు ఒకసారి పీటలు కూడా మీకు చూపిస్తున్నాను. మనకి చిన్న చిన్న పీటలు, చిన్న చిన్న విగ్రహాలకి. ఇదైతే మనకి ఆ, తులసి కోట ఆకారంలో వచ్చిన పీట. ఇదైతే మనకి బారు పీట, అంటే వెడల్పు ఎక్కువ వచ్చే పీట. ఇవేమో రౌండ్ పీటలు. సో ఇవన్నీ కూడా కవర్ చేస్తున్నాను. వీటితో పాటు మీకు సరస్వతి అమ్మవారి విగ్రహాలు వచ్చేటప్పటికి కాపర్లో చూపించిన కలెక్షన్స్. కాపర్ అంటే మీకు తెలుసు కదా, రాగి అనేది రాకోతుంది, రాగి శక్తివంతంగా ఉంటుంది. అలాగే డీటెయిలింగ్ కూడా చాలా చాలా మోర్ క్వాలిటీ క్లారిటీగా ఉంటాయి. ప్రతి ఇక్కడ విగ్రహానికి కూడా మీకు పైన చూడండి, స్వస్తిక అలంకారం కూడా ఉంది కిరీటానికి. సో చాలా చాలా స్పెషల్ మోడల్స్ అన్నమాట. సో కాపర్లో సరస్వతి అమ్మవారి విగ్రహాల collections. So next wax mould three D finishing లో వస్తున్న సరస్వతి అమ్మవారు అన్నమాట. దివాన్ మీద, దివాన్ సెట్ మీద అమ్మవారు కూర్చుని ఉంటారు. రాజా ఇక్కడ రాణి అలంకారంలో ఉన్నట్టుంటారు. ఎందుకంటే ఇక్కడ అంత హ్యాండ్ వర్క్ అయితే ఉంది. ఇక్కడ అమ్మవారి అమ్మవారి పాదం దగ్గర చిన్న పీట. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క చీర అంచు చూడండి, మీకు డిజైనింగ్ అనేది ఎంత క్లియర్గా తెలుస్తుందో. ఫుల్ సాలిడ్ లుక్ లాగా ఉంటది, కానీ ఇది మీకు చాలా లైట్ వెయిట్ అన్నమాట. అలాగే అమ్మవారు చిరుమందహాసంతో చక్కగా నవ్వుతున్నట్టుంటారు. అలాగే ఆ కిరీటము, ఆ కిరీట అలంకారం, అమ్మవారి యొక్క కోలముఖాలు, ఆ గెడ్డం చూడండి మీకు ఎంత పెద్దగా ఉందో గెడ్డము. సో అలాగే అమ్మవారి యొక్క నగల అలంకరణ, కేశాలు, ఈ కేశాలు కానీ వీణ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా అందంగా డీటెయిలింగ్గా చాలా ఆకర్షణగా ఉంటది విగ్రహం. ఈ ఒక్క వెడల్పు వచ్చేటప్పటికి మనకు ఆరు అంగుళాలు, అమ్మవారి సైజ్ వచ్చేటప్పటికి ఏడు అంగుళాలు అనమాట. అంటే సిక్స్ బై సెవెన్ వస్తుంది. ఇంకా మీకు వెనక భాగం చూస్తే అదే దివాన్ సెట్ మీకు ఇలా కనిపిస్తుంది. దివాన్ సెట్ అనేది చాలా చాలా డిజైన్ వచ్చి, అలాగే అమ్మవారి కురులు చూడండి ఎంత పెద్ద పెద్ద కేసాలు, అలాగే కిరీటానికి వెనకాల చక్ర అలంకారము. సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటది. విత్ త్రీ డి ప్యాటర్న్తో వస్తుంది అనమాట, ఎంబోజ్ అయ్యి. సో ఇది చ- ఇది రీస్టాక్ మోడల్ అన్నమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ అడుగు సైజులో వస్తున్న కమలంలో కూర్చున్న అమ్మవారు సరస్వతి అమ్మవారు అన్నమాట. ఇది మీకు చూడండి, పెద్ద పెద్ద కమలం రేకులు, ఆ కమలంలో ఎదర పూర్ణ కలసం కూడా ఉంది. ఇక్కడ కలసం కూడా ఉంది అమ్మవారి ముందు. సో ఆ మనకి అడు ఒక అడుగు సైజులో పెద్ద సైజు విగ్రహం కావాలనుకుంటే, అంటే మెయిన్ స్కూల్స్ కానీ, లేదంటే ఏదైనా స్టేషనరీ షాప్స్ కానీ, లేదంటే ఏ- ఏదైనా కాలేజెస్ ఆడిటోరియంలో కానీ వాటిలో కానీ సరస్వతీదేవి విగ్రహం అడుగు విగ్రహంలో కావాలనుకుంటే మాత్రం ఇది చాలా బాగుంటుంది. రోజు అసెంబ్లీ జరిగేటప్పుడు అక్కడ పెట్టి అలంకారం చేయటానికి, రోజు అమ్మవారికి పూజ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మీరు అమ్మవారికి చక్కగా మీరు చీర అలంకరణ అన్ని కూడా చేసుకోవచ్చు. అడుగు విగ్రహంలో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇక్కడ ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అమ్మవారి ఒక కళ్ళు చూడండి, అమ్మవారి ఒక ముక్కు చూడండి, అలాగే అమ్మవారి ఒక కిరీటము, కిరీటం ఎంత అందంగా ఉందో, అలాగే అమ్మవారి కిరీటం బ్యాక్ సైడ్ అలంకరణ, అలాగే అమ్మవారికి చె- చెవులకున్న కర్ణకుండలాలు, అలాగే కంఠహారాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఆ అమ్మవారు వచ్చేప్పటికి పన్నెండు అంగుళాలు, పన్నెండు నుంచి పదమూడు అంగుళాల్లో వస్తున్న ఆ బిగ్ సైజ్ విగ్రహం అనమాట. సో ఇది మన హోమ్ డెకరేషన్ కూడా చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు. సో అలాగే ఎవరికైనా మన గురువులకి కానీ ఎవరైనా మన సీనియర్స్కి కానీ ఇవ్వటానికి చాలా బాగుంటది అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్న సరస్వతి అమ్మవారి విగ్రహం. ఇక్కడ వచ్చేటప్పటికి పీట వస్తుంది, రౌండ్ కూడా పద్మరేఖలతో ఉన్న పీట. ఆ పీఠం మీద అమ్మవారు పద్మాసనంలో కూర్చుని ఉంటారు. అయితే ఇక్కడ ప్రతిదీ కూడా మీకు అమ్మవారు ఒక పాదాలు, పాదాలకున్న కడియాలు, అలాగే చీర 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 డిజైన్ కానీ, అలాగే వీణ చాలా పెద్దది. ఇక్కడ చూడండి వీణ అనేది ఎంత పెద్దగా ఉందో. అలాగే అమ్మవారు ఏంటంటే ఇక్కడ మనల్ని కళ్ళు తెరిచి చూస్తున్నట్టుంటారు. అలాగే ఇక్కడ త్రికోణ ఆకారంలో చిన్న బొట్టు అమ్మవారికి, అలాగే కిరీటము, బారు కిరీటము, ఆ కిరీటం వెనకాల పద్మ ఆ పద్మ చక్రం అలంకారము. సో కేశాలు చూడండి రింగులు రింగులుగా ఎంత అందంగా ఉన్నాయో. అలాగే అమ్మవారి యొక్క ఆ, కంఠము, ప్రతిదీ కూడా మీకు చాలా డీటెయిలింగ్ ఉంటది. సో ఈ విగ్రహం వచ్చేటికి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్న పెద్ద విగ్రహం అనమాట. సో ఇది కూడా మనం ఎవరికైనా చక్కగా మెయిన్ ఎంట్రన్స్లో కానీ పెట్టు ఎంట్రన్స్లో మనం పెట్టుకోవడానికి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటది. సో ఇదొక కలెక్షన్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి, నేను వాటికి క్లారిఫై కూడా చేస్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.